శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నానండి. అలాగే బాబాగారి అనుగ్రహంతో మన కోరికలు నెరవేరాలని, సదాకాలం బాబాగారి సేవలో ఆయన మార్గంలో నడవగలిగే శక్తిని ఆ సాయి సద్గురువులు మనకు ప్రసాదించాలని బాబాగారి పాదాలనంటి వేడుకుంటున్నాను. బాబాగారు ఈరోజు ఒక చక్కని సందేశంతో మన ముందుకొచ్చారు. మన సాయి తండ్రి చెప్పేటువంటి ప్రతి మాట కూడా ఎంతో అమూల్యమైనది. మన జీవితంలో ప్రతి క్షణము బాబాగారు చెప్పినటువంటి మాటలను తలుచుకున్నట్లయితే మన జీవితం సంతోషంగా, ఆనందంగా గడిచిపోతుంది. మరి బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకోబోయే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. అలాగే నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్క దైవ బంధువుకి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. సబ్స్క్రైబర్స్కి, లైక్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. బాబాగారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి బాబాగారిని ప్రార్థిస్తున్నారు. మరి బాబాగారు చెప్పేటువంటి ఆ సందేశం ఏమిటో శ్రద్ధతో వినేందుకు ప్రయత్నం చేయండి. బిడ్డ, ఈ రోజు నుండి నీ జీవితంలో నువ్వు ఎంతో మంచి మార్పును చూడబోతున్నావు. నువ్వే కాదు, ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితం సంతోషంగా గడిచిపోవాలి అని కోరుకుంటారు. అలాగే గౌరవంగా మంచి జీవితం జీవించాలని కోరుకుంటారు. నలుగురు తన గురించి ఎంతో సంతోషంగా చెప్పుకోవాలని, తనకు గౌరవ మర్యాదలు లభించాలని, తన జీవితంతో ముడిపడినటువంటి ప్రతిబంధంతో కూడా చక్కటి జీవితం కావాలి అని నలుగురు కోరుకోవడం ఎంతో సహజమైన విషయం. అలాగే నువ్వు కూడా నీ జీవితం సంతోషంగా గడిచిపోవాలని, గౌరవంగా ఉండాలని, నీ గురించి నలుగురు సంతోషంగా చెప్పుకోవాలని నువ్వు కోరుకుంటున్నావు. ఇందులో ఎంత మాత్రము తప్పు లేదు తల్లి. ప్రతి మనిషి కూడా కోరుకునేటువంటి కోరికనే నువ్వు కూడా కోరుకున్నావు. అయితే వీటన్నిటినీ పొందడానికి నీ దగ్గర కొన్ని మార్చుకోవలసినటువంటి విషయాలు ఉన్నాయి. నీ తండ్రిగా నా బిడ్డ జీవితం బాగుండాలని నేను కోరుకుంటూ నీతో కొన్ని ముఖ్యమైన విషయాలను, అంటే కొన్ని ముఖ్యమైన మాటలను చెప్పాలనుకుంటున్నాను. ఒక్క క్షణకాలం పాటు కళ్ళు మూసుకొని నీ సాయి తండ్రి చెప్పే మాటలను జాగ్రత్తగా వినగలవా తల్లి అంటూ బాబాగారు మనతో ఒక మంచి సందేశం చెప్పేందుకు మన ముందుకు వచ్చారు. సాధారణంగా మన జీవితంలో ఎవరమైనా సరే సంతోషాన్ని కోరుకుంటాం.
ఆనందాన్ని కోరుకుంటాం. మన జీవితం అంతా కూడా కష్టాలు లేకుండా సుఖంగా గడిచిపోవాలని, ఎటువంటి మానసికమైన సమస్యలు రాకుండా ఆనందంగా గడిచిపోవాలని కోరుకుంటూ ఉంటాం. ఆ విషయాలే బాబాగారి దగ్గర చెప్పుకుంటాం, బాబాగారిని కూడా అడుగుతాం. అయితే అలా మనకు సంతోషమైన జీవితం కావాలంటే ఏం చేయాలో బాబాగారు తన సందేశం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. బిడ్డ, నీ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సంతోషమైన జీవితం కావాలంటే మొట్టమొదటగా నీ జీవితాన్ని నీ చేతిలోకి తీసుకో. నీ మనస్సును నీ అదుపులో ఉంచుకో. అలాగే జీవితంలో దేన్నైనా సరే నువ్వు పొందాలి అంటే నీకు సహనం ఎంతో అవసరం. సహనం విషయంలో నువ్వు ఎప్పుడూ కూడా రాజీ పడద్దు. సహనం లేకపోతే జీవితంలో నువ్వు ఏవీ కూడా పొందలేవు తల్లి అని బాబాగారు మంచి సందేశాన్ని అయితే మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు చెప్పినట్లుగా మన జీవితంలో ఏవైనా కావాలి అంటే మనకు సహనం అవసరం. సహనం లేనటువంటి వాళ్ళు జీవితంలో వేటిని కూడా పొందలేరు. మనము ఒక మంచి ఉద్యోగాన్ని పొందాలి అంటే ఎంతో ప్రయత్నం చేయవలసి ఉంటుంది, ఎంతో కష్టపడవలసి ఉంటుంది. అంతగా మనం ప్రయత్నించిన, అన్ని కష్టాలు పడినా ఆ ఉద్యోగం అనేది కొన్నిసార్లు మనకి రాకపోవచ్చు. అటువంటప్పుడు ఆందోళన పడటం, దిగులు పడటం, ఇంకా నేను ఈ పని చెయ్యలేనేమో అని చెప్పి బాధపడటం అనేది చెయ్యకూడదని చెప్పి బాబాగారు అంటున్నారు. బిడ్డ, ఇలా నువ్వు కోరుకున్నటువంటి ఉద్యోగం రాలేదని దిగులు పడి విచారించవద్దు. మరొక్కసారి ఓపికతో ప్రయత్నించు. సహనంతో ఉన్న నువ్వు ఒకసారి కాదు, 100 సార్లు కాదు, 1000 సార్లైనా సరే ఓపికగా ప్రయత్నిస్తావు. నీ ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది. నువ్వు కోరుకుంటున్నటువంటి ఆ స్థాయికి నువ్వు వెళ్ళగలుగుతావు. అంతేకాని సహనం లేకుండా ఉన్నట్లయితే నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడే ఉండిపోతావు. నలుగురు నిన్ను చూసి ఎగతాళిగా మాట్లాడుకుంటారు. కనుక సహనంతో నీ ప్రయత్నాన్ని ప్రారంభించు. ఎప్పుడూ కూడా నువ్వు ఓడిపోవు. సహనంతో ఉన్నవారు ఓడిపోయినట్లు ఎక్కడా లేదు. నీ సహనం నిన్ను గెలిపిస్తుంది, నలుగురిలో నీకు గౌరవాన్ని తెస్తుంది. అంతేకాదు తల్లి, సహనం కోల్పోయినట్లయితే నీ బంధాలను కూడా నువ్వు కోల్పోతావు. నీ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, నీ స్నేహితులు ఎవరైనా కావచ్చు. నీ జీవితంలో నీకు తోడుండేవారు, నీకు ఆనందాన్ని కలిగించేవారు, నీ కష్టసుఖాలను పంచుకునేవారు, ఇలా ఎవరైనా కానీ నీకు సహనం అనేది లేనప్పుడు వారు నీ నుండి పూర్తిగా దూరమైపోతారు. అలా వారు దూరమైపోయిన తరువాత నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ సహనం లేకపోవడం వల్ల నువ్వు మళ్ళీ ఆ బంధాలను తిరిగి పొందలేవు.
కొద్ది క్షణాలు నువ్వు సహనంతో ఉంటే ఎంతో పెద్ద పెద్ద ప్రమాదాలను కూడా చాలా సులభంగా దాటి వెళ్ళిపోగలుగుతావు. సహనంతో ఉండడం ఒక గొప్ప వరం. సహనం అనేది భగవంతుడు నీకిచ్చినటువంటి గొప్ప అదృష్టంగా భావించు. ఎవరి కోసమో నువ్వు తొందరపడి మాటలు మాట్లాడవద్దు. నీ మనస్సును సంతోషపరచటానికి నువ్వే ఖచ్చితంగా మాట్లాడుతున్నాను అన్న అహాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చెయ్యి. బిడ్డ, ఒకవేళ నువ్వే మాట పడవలసి వచ్చినా నీ మనస్సును బాధించుకోవద్దు. నీ వారి కోసం, నీ బంధాల కోసం నువ్వు మాట పడుతున్నావు కనుక అది సంతోషంగానే భావించు. నువ్వు ఎంతో ఉన్నతమైన మనస్సుతో ఆలోచించగలిగినప్పుడే అవతల వాళ్ళు కోపంతో ఉన్నా నువ్వు మాత్రం సహనంతో ఉండి ఆ బంధాన్ని నిలబెట్టుకుంటున్నావు అన్న సంతృప్తి నీ మనస్సును చేరుకుంటుంది. ఏ బంధాన్నైనా దూరం చేసుకోవడం ఎంతో సులభం. బంధాలు దూరమైపోయిన తరువాత అవి కలవడం మాత్రం ఎంతో కష్టం. బిడ్డ, చాలా వరకు బంధాలు దూరమైపోవడానికి కారణం ఏమిటో తెలుసా? సహనాన్ని కోల్పోవడమే. కనుక నీకు మరీ మరీ చెబుతున్నాను, నా బిడ్డవైన నీ జీవితంలో అన్నీ ఉండాలని నీ తండ్రిగా నేను కోరుకుంటున్నాను. అందుకోసమనే సహనంతో ఉండి బంధాలను నిలబెట్టుకో తల్లి. అలాగే కొద్దిపాటి సహనం కోల్పోవడం వల్ల మరొక పెద్ద ప్రమాదం ఏమిటో తెలుసా? నలుగురిలో నీకు ఏమాత్రము గౌరవం ఉండదు, ఏమాత్రము మర్యాద ఉండదు, నీ మాటకు అసలు విలువే ఉండదు. ముఖ్యంగా బంధువుల్లో నీకు గౌరవ మర్యాదలు అనేవి కూడా లేకుండా పోతాయి. నలుగురు కూడా నీ గురించి చాలా చులకనగా మాట్లాడుకుంటారు. ఆ మనిషికి సహనం లేదు, చాలా కోపిష్టి మనిషి అని నీ గురించి నలుగురిలో కూడా ఎంతో చులకనగా మాట్లాడతారు. సహనం ఉన్న మనిషికి ఉన్న విలువ సహనం లేని మనిషికి ఉండదు. మనిషి ఎప్పుడూ కూడా తన స్థితిని, తన మానసిక స్థితిలో ఉన్నటువంటి కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి అంటే సహనం తప్పనిసరిగా అవసరమవుతుంది. సహనంతో ఉంటేనే ఏదైనా సరే జీవితంలో గొప్ప స్థితిని పొందగలుగుతావు, గొప్ప విజయాన్ని సాధించగలుగుతావు. నీకు అర్థమయ్యేటట్లు చెబుతున్నాను బిడ్డ. ఎవరైనా సరే రైతు గింజలు వేయగానే పంట చేతికి రాదు. ఆ గింజలు వేసి తన పని తను చెయ్యాలి, వాటికి నీళ్లు పెట్టాలి, వాటికి ఏ విధమైనటువంటి చీడపీడలు రాకుండా ఎరువులు వెయ్యాలి. ప్రతి క్షణం పసిపిల్లలాగా కంటికి రెప్పలాగా ఆ రైతు ఆ పంటను కాపాడుతూ ఉండాలి. అలా చేస్తూ ఉంటేనే కొన్ని నెలలకు ఆ పంట చక్కగా నూరింతలు వెయ్యింతలై ఆ రైతు చేతికి అందుతుంది. అలాగే బిడ్డ, నువ్వు కూడా నీ జీవితంలో ప్రతి విషయంలో కూడా సహనంతో ఉండు. నీ బిడ్డల్ని పెంచే విషయంలో సహనంతో ఉండు. ముఖ్యంగా నీకు ఎంతో ఇష్టమైనటువంటి నీ భర్తతోటి ఎంతో సహనంతో ప్రవర్తించు.
సహనంతో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడూ ఓడిపోరు. సహనంతో ఉంటేనే ఏ బంధాలైనా నిలబడతాయి. నువ్వు సహనంతో ఉంటేనే నీ బిడ్డలతో కూడా మంచి జీవితాన్ని నువ్వు పొందగలుగుతావు. నలుగురిలో నీకు మర్యాద, గౌరవం లభిస్తాయి అంటూ బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే తన బిడ్డలమైన మనకు అందించారు. బాబాగారు చెప్పిన మాటలు నిజమే కదండి. మన జీవితంలో సహనం లేకపోవడం వల్ల ఎన్నో జీవితాలు ఛిద్రమైపోతూ ఉన్నాయి. సహనంతో కొద్ది క్షణాలు ఆగినట్లయితే చాలా పెద్ద పెద్ద ప్రమాదాలు అనేటువంటివి మన జీవితంలో రావు అని చెప్పి మనకి బాబాగారు చెప్తున్నారు. సహనంతో ఉన్న వాళ్లకు సంతృప్తి కూడా లభిస్తుంది. జీవితం ఎప్పుడూ కూడా ఆనందంగా గడిచిపోతుంది. భార్య బిడ్డలతో కూడా సంతోషంగా ఉండగలరు. భర్తతో కూడా సంతోషంగా జీవించగలరు. బిడ్డలు కూడా ఎంతో గౌరవంగా చూసుకుంటారు. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు కూడా సహనంతో ఉన్న వాళ్ళ పట్ల ప్రత్యేకమైన అభిమానాన్ని చూపిస్తారు. అలాగే ఇరుగు పొరుగు వారు కూడా ఎంతో మంచిగా మాట్లాడుకుంటారు. ఇవన్నీ కూడా బాబాగారు మనకి చెబుతున్నారు. అన్నిటికన్నా కూడా సహనంతో ఉన్నటువంటి వారు వారు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. ఎందుకంటే ఆ సహనం అనేటువంటిది ఆ స్థితికి వాళ్ళను తీసుకొని వెళుతుంది. బిడ్డ పుట్టటానికి 9 నెలల కాలం మనం ఎదురు చూడవలసి ఉంటుంది. అంతేకాని కడుపును పడగానే ఆ బిడ్డను చూసేసేయాలి అన్న ఆతృత ఉన్నట్లయితే అది జరుగుతుందా? జరగదు కదా. ఆ బిడ్డ కోసం 9 నెలలు ఎలా అయితే ఎదురు చూస్తామో అట్లాగే బాబాగారు చెప్పినట్లుగా మనం అనుకున్నది ఏదైనా సరే మన బంధం నిలబడటం కోసమైనా, ఒక మంచి స్థితిలో ఉద్యోగాన్ని పొందడానికైనా మనం సహనంతో ఉండాలి అని చెప్పి బాబాగారు అంటున్నారు. సహనంతో జీవితంలో అడుగులు వేస్తే తప్పకుండా విజయం పొందుతావు తల్లి అంటూ బాబాగారు ఈరోజు చాలా మంచి విషయాన్నైతే మనకి తెలియజేశారు. ఇప్పటి వరకు కూడా వీడియో చూసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతోటి బాబాగారి ఆశీస్సులతోటి మళ్ళీ కలుసుకుందాం. వీడియో చూసిన వారు మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి. లైక్ చేస్తున్న ప్రతి సాయి బంధువుకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.